కాంగ్రెస్ పార్టీ విధానాలపైన BRS Party Working President మాజీ మంత్రి కేటీఆర్ మరొక్కసారి మండిపడ్డ సందర్భం కనిపిస్తోంది. ఏదైతే బిఆర్ అంబేద్కర్ సెక్రటేరియట్ ఎదురుగా ఉన్న ఖాళీ ప్రాంతంలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని తెలంగాణ ప్రభుత్వం గతంలో భావించిందని, కానీ ఇప్పుడు అదే ప్రాంతంలో ఇటు స్వర్గీయ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం ఎంతవరకు సమంజసమని కేటీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. తాము ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏనాడు ఏ రోజు కూడా విగ్రహాలు మార్చాలి, పేర్లు మార్చాలి అనే అంశంపై ఫోకస్ పెట్టలేదని, అందరికీ సమన్వయం చేసే విధంగా పరిపాలన అందించామని కేటీఆర్ పేర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. తాజాగా ఏదైతే సెక్రటేరియట్ ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో తెలంగాణ తల్లి విగ్రహం కాకుండా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం సమంజసం కాదు, ఎందుకు ఈ రకంగా పేర్లు మారుస్తున్నారు, విగ్రహాలను మారుస్తున్నారు అనే కోణంలో కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. పదవులు అట్లాగే అధికారం శాశ్వతం కాదు అనే అంశాన్ని కూడా కాంగ్రెస్ నాయకులు గుర్తుంచుకోవాలి అనే సందర్భాన్ని కేటీఆర్ గుర్తు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. గత ప్రభుత్వం, గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఏ విధంగా పరిపాలన కొనసాగించారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎలాంటి విధానాలు అవలంబిస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారనే అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఇటు సెక్రటేరియట్, అటు అమరవీరుల స్తూపం మధ్యలో ఉన్న ఖాళీ స్థలంలో ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం కాకుండా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం మాత్రం తాము వ్యతిరేకిస్తున్నామని, ఇప్పటికైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ ఇలాంటి చర్యలు మానుకోవాలని ఒక సూచన, ఒక హెచ్చరిక కూడా కేటీఆర్ జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.